Hi everyone, welcome to my channel. అందరూ ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నారండి? నేనైతే ఈరోజు ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇవి టైగర్ ప్రాన్స్ అండి. చూస్తారా, నేరుగా డ్యామ్ నుంచి అయితే పట్టుకొచ్చారండి ఈ ప్రాన్స్. టైగర్ ప్రాన్స్ చాలా ఫ్రెష్గా, చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా, ఇవి పెంచుకున్న ప్రాన్స్ అండి, టైగర్ ప్రాన్స్. నేరుగా డ్యామ్ నుంచి అయితే పట్టుకొని వచ్చారండి ఈ ప్రాన్స్. చూసారా ఎంత బాగున్నాయో. చాలా ఒక్కొక్క టైగర్ ప్రాన్ అయితే సేమ్ చేప ముక్క అంత సైజులో ఉందండి. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి ఈ ప్రాన్స్. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయండి. నేనైతే ఈరోజు ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ముందు టైగర్ ప్రాన్స్ ఇలా వాటర్లో కొంచెం బాయిల్ చేసుకోవాలండి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీటెక్కిన తర్వాత బిర్యానీకి సరిపడా నెయ్యి, ఆయిల్ వేసుకొని, ఆయిల్ నెయ్యి వీటెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని వేసుకోవాలండి. మంచి టేస్టీగా, మంచి కలర్ఫుల్గా బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయితే బిర్యానీ చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ బాగా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు బాగా వేగితే బిర్యానీ చాలా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఎంత తీసుకున్నామో దానికి రెట్టింపు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా వేసేయాలి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు బాగా ఉడికిపోతుంది బిర్యానీ.